Welcome to Pragathi News. విద్యార్థులకు గుడ్డ సంచుల పంపిణీ. తిరుపతి జిల్లా కోట మండలం పెద్ద గోవిందపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో రెండు వందల డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోట గిరిధర్ బాబు, స్థానిక గ్రామీణ వైద్యులు శతాధిక ప్రతిష్టాపనాచార్యులు వాకాని కృష్ణ ప్రసాదాచార్యులు చేతుల మీదుగా గుడ్డ సంచులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు గిరిధర్ బాబు మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగం వలన ప్రపంచంలోని మానవాళికి అనేక రకాలైన శారీరక రుగ్మతులతో పాటు వాతావరణ కాలుష్యం జరుగుతుందని, దీనిని నివారించడం కోసంగా చిన్నారులకు ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులు ముద్దు అనే నినాదంతో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో దాతల దాతృత్వంతో గుడ్డ సంచులు పంపిణీ చేయడం సంతోషదాయకమని దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు ప్లాస్టిక్ వినియోగం వలన వచ్చే అనర్థాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు R Veeraiah, V Subbarao, S K Numaish, Lakshmi, Sujatha, S K Rafi, Swathi, Jayashree, Yedukondalu, Venkaiah, Parankusam, Manikanta తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ తరానికి మహాత్మా గాంధీ ఏమంటారంటే, నెక్స్ట్ తరానికి మేము ఇచ్చే ఏదైనా ఆస్తుందంటే అది కేవలం పర్యావరణం మాత్రమే, పర్యావరణం మాత్రమే అని చెప్తారనమాట. అంటే పర్యావరణానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఇప్పుడు ఒక దేశము ఎట్లా డెవలప్ అయింది లేదని చెప్పేసి కన్సిడర్ చేసేటప్పుడు దాంట్లో ప్రధాన విషయం ఏంటంటే పర్యావరణాన్ని తీసుకుంటున్నారు. మన మంచి గొప్ప కార్యక్రమం సార్. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ ప్లాస్టిక్ నిరోధించడానికి ఈ క్లాత్ బ్యాగ్స్ యూజ్ చేయడం కోసము మీకు ఇవ్వడానికి వచ్చారు. అలాగే మీరు చదువుకున్న చదువు ఈ ప్లాస్టిక్ పట్ల ఎలాంటి జాగ్రత్తలు ఉండాలో, ఏ విధంగా యూజ్ చేయాలో మీరు ఖచ్చితంగా మీ పేరెంట్కి చెప్పాలి. దీనికి కనీసం మినిమం ఓపిక ఉండాలా. ఇదంతా చూడండి, ఇట్లా మట్టేసుకుని జస్ట్ జోలు వేడేసుకుని వెళ్ళిపోయి సరిపోతుంది. వస్తూ వస్తూ పట్టుకురావడమే.
అంతా మీకు విషయం ప్రతి దగ్గర ఈ ప్లాస్టిక్కే. అటువంటి ప్లాస్టిక్ను నిర్మూలించాలని నడుం కట్టుకున్న మన శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ నుంచి వచ్చిన పెద్దలందరికీ నేను మరొకసారి నమస్కారం చెప్తున్నాను. ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులు ముద్దు. ప్లాస్టిక్ సంచులు వాడకు. మీరు ఇళ్ళకు పోయినప్పుడు మీరు మీ తల్లిదండ్రుల దగ్గర ప్లాస్టిక్ వద్దు, ఇదిగో ఇటువంటి సంచులే ముద్దు అని చెప్పి మీరు కూడా మీ తల్లిదండ్రులకు కల్పించి, దీనివల్ల ఒక మానవ అసలు జీవ జీవులకు కూడా ప్రతి జీవికి ఇబ్బందే ఇవి తింటే. ఇప్పుడు అవి తింటాయి కదా, బర్రెలు తింటాయి, ప్లాస్టిక్ తినేస్తాయి ఇవి కాగితాలు అన్నీ.
అన్నీ మనకు గుడ్డతో చేసినవి లేదా నారతో చేసినవి ఉండేవి. అవి పర్యా మీకు అందరికి మెయిన్ కారణం ప్లాస్టిక్ ఎందుకు వద్దంటున్నామని సార్ చెప్పుంటాడు ఇప్పుడు బయలు సార్.
ప్లాస్టిక్ ఉండే గొప్ప గుణం ఏందే, అది డీకంపోజ్ కాదు. అది మనము మీరు ఇంట్లో కూడా దెబ్బ వేస్తూ ఉంటారు, ఆకులు వేస్తుంటారు, కొన్ని పుల్లలు వేసేస్తుంటారు, కింద అంతా వేస్తుంటారు, కాగితాలు వేస్తుంటారు. కొన్ని రోజుల తర్వాత ఎరువుగా తీసుకెళ్ళేటప్పుడు చూడండి, కాగితాలు చీకిపోయి ఉంటాయి, పుల్లలు చీకిపోయి ఉంటాయి, ఆకులు చీకిపోయి, ప్లాస్టిక్ మాత్రం అట్టే ఉంటుంది, ప్లాస్టిక్ కవర్లు అట్టే ఉంటాయి. అది నష్టం. దానివల్ల అవి భూమిలో వెళ్ళిపోయి అదొక పొరలాగా ఏర్పడిపోతుంది. అది పొరలాగా ఏర్పడితే అది వాన పడుతుంది. మీరు ప్లాస్టిక్ కవర్ పెట్టుకుని నీళ్లు పోయండి, కిందకి దిగుతాయేమో. మీరు క్యారింగ్ అదే గుడ్డ పెట్టుకొని టవల్ పెట్టుకుని నీళ్లు పోయండి, అన్నీ కిందకి. అలా ఈ ప్లాస్టిక్ పొరలాగా ఏర్పడిచేసి నీళ్లు కిందకి ఇంకడంలే. నీళ్లు కిందకి ఇంకకపోతే తాగడానికి లేదు, జంతువు లేదు, పొలాలకు లేవు, అన్నీ నష్టం.
ఇంత తేడా వచ్చింది కదా, మరి పర్యావరణం చెడగొట్టుకుంటే పరిస్థితి ఏంటి? ఈ పర్యావరణం చెడగొట్టుకోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైనటువంటి కారణం ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ ఎక్కడుంది అంటే మనం పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేదాకా ఉండేది. అంకంలోకి వచ్చాం. ఏమిటంటే ఈ వయసులో మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే పర్యావరణాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి, భద్రంగా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. పర్యావరణం అంటే ఏంటి? మన చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్టు, చేమ, జంతువులు, ఈ భూమి, నీళ్లు మొదలైనవన్నీ మనం జాగ్రత్త, అవి చెడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చెడిపోతే ఏమవుతుంది? పర్యా పర్యావరణం చెడిపోతే మనం పుచ్చిపోతాం, రకరకాలైనటువంటి వ్యాధులు మనల్ని అంటుకుంటాయి. ఇప్పుడు చాలామందికి అన్ని రకాల వ్యాధులు ఎందుకు వస్తున్నాయి? మనం ఆరోగ్యకరమైనటువంటి తిండి తినలేక, ఆరోగ్యకర ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచి ముద్దు. ఆ విధంగా మీరు ఈ స్ఫూర్తి తీసుకోండి. ఇది కేవలం లేకుండా చేసిందని కాదు, ఏదో ప్లాస్టిక్ లేకుండా చేసేసామని కాదు, ఇది ఒక స్ఫూర్తి.
A R digital home needs and furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.